Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు స్వరాజ్ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2020 మోడల్, 2020 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి మంచిర్యాల జిల్లాలో ఉంది, తెలంగాణలోని మంచిర్యాల జిల్లాలో ఉంది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ ప్రైసింగ్ ఉంటుంది, మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది 70% వరకు ఉన్నాయి. ఇంజన్ ఏం లేదు, ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవు. ఈ ట్రాక్టర్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 4,20,000 మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. Swaraj Tractor 2020 మోడల్, 4,20,000, తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అడ్రస్ వచ్చేసి మంచిర్యాల జిల్లాలో ఉంది, తెలంగాణలోని. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రం వేయకండి. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది వెహికల్కి, ఆల్ క్లియర్గా ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.